మొన్న ప్రొద్దుట ఇడ్లీలు, నిన్న ప్రొద్దుట మినపరొట్లు, ఈరోజు సండే గారెలు కోడి మాంసం కూర. మా మనవరాలు నువ్వే వండాలి అంది. అందుకని నేను తినకపోయినా కూడా నేనే వండుతున్నాను. పొయ్యి అంటించి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు ముక్కల కింద కోసి వేసేసి, రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కోసి వేసేసాను అన్నమాట. ఉప్పు కొంచెం వేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. ఉప్పు వేయండి అమ్మ. ఉప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. కెమెరా క్యాచ్ చేయలేదు, అందుకే చూపిస్తున్నాను అనమాట. బాగా వేగిన తర్వాత ఒక్క టమాటా చిన్న ముక్కల కింద కోసి వేసేయండి. వేసేసి ఇలా మూత పెట్టడం వల్ల టమాటా ఉల్లిపాయ కూడా బాగా మగ్గుతుంది, గమనించండి. ప్రతి ఒక్కరికి కూడా ఇలా కుక్కర్లో వండుకుంటే ఈజీ అన్నమాట. సండే ఓ పొయ్యి మీద ఏమో కుక్కర్లో కూర వేసేసుకుని చికెన్ కూడా వేసేసాను. పక్కనేమో గ్రైండర్లో పప్పు రుబ్బుతూ ఉంటే వన్ అవర్లో అద్భుతమైన టిఫిన్ రెడీ చేసి పెట్టచ్చు పిల్లలకి పెద్దలకి. మనం తిన్నా తినకపోయినా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టుకోవాలి, ఇది ధర్మం. నాలుగు స్పూన్లు కారం వేసాను, కొంచెం పసుపు, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూనున్నర గరం మసాలా వేసేయండి అమ్మ కిలోకి. అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసాను. రెండు బిర్యానీ ఆకులు వేయండి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది చికెన్ అన్నమాట. ఒక కప్పు పెరుగు, పెరుగు వేయడం వల్ల చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, గమనించాలి. ఒక అరకప్పు వాటర్ పోసి ఒక్క విజిల్ వేయించేసాను. ఒక్క విజిల్ వేయిస్తే అద్భుతంగా ఉంటుంది. గారెల పిండి ఇలా రుబ్బండి అమ్మ, ఈ పదును భలే ఉంటుంది. వావ్, కూర రెడీ అయిపోయింది. చూసారా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మినప్పిండిలో కొంచెం కొత్తిమీర నరికి పోసేయండి, కొంచెం ఉప్పును. నేనైతే జీలకర్ర వేయను. కొత్తిమీర ఇలాగ ఉప్పు వేసి గారెలు మజ్జిగలో చెయ్యి ఒత్తుకుంటే గోల్డెన్ కలర్ వస్తుంది అన్నమాట, క్రిస్పీగా ఉంటుంది. పక్కన మజ్జిగ గిలకట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఫింగర్స్ ముంచుకుని ఇలా ముద్ద తీసుకుని గారెలు చక్కగా ఇలాగ అదిమి పెట్టి గారె నానమ్మ వేసినట్టుగా వేసేయండి. అలా నాలుగైదు సార్లు వేస్తే మీరే గుడ్ షెఫ్ అయిపోతారు, నమ్మండి. ఐదారు సార్లు రాకపోయినా ఆరోసారి గారెలు సూపర్గా చక్రాల్లా వస్తాయి, నమ్మాలి. మనం నాన్ వెజ్ తిన్నా తినకపోయినా మన ఫ్యామిలీ కోరుకుంటే మనం చేసి పెట్టాలి, అప్పుడే హోము చాలా హ్యాపీగా ఉంటాం, నమ్మండి. కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా, కొత్తిమీర వేస్తే చుక్క నూనె కూడా లాగదు, నమ్మండి, ట్రై చేయండి. అంతే, కోడి కూర గారెలు అదిరిపోయినాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకుని పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేసేయండి. నానమ్మ అయితే గ్రీన్ చట్నీ వేసుకుని ఎంజాయ్ చేస్తుంది, వాళ్ళేమో కోడి కూర వేసుకుని తింటారు. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.